జగిత్యాల జిల్లా ధర్మపురిలో కుటుంబ కలహాలతో ఓ వ్యక్తి సెల్ టవర్ ఎక్కి ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. మద్యం మత్తులో గడిపెల్లి గోపాల్ అనే వ్యక్తి హల్చల్ చేయగా పోలీసులు, ఫైర్ సిబ్బంది చొరవతో ప్రాణాపాయం తప్పింది. గడిపెల్లి గోపాల్ భార్యతో కుటుంబ విషయంలో గొడవపడి మద్యం సేవించి స్థానికంగా ఉన్న సెల్ టవర్ ఎక్కాడు. విషయంపై సమాచారం అందుకున్న సిఐ రామ్ నరసింహారెడ్డి గోపాల్ కూతురుతో మైక్ ద్వారా మాట్లాడించారు. అనంతరం గోపాల్ నచ్చజెప్పగా టవర్ దిగి రావడంతో ప్రాణాపాయం తప్పింది.
గడిపల్లి గోపాల్ అనే వ్యక్తి జియో టవర్ ఎక్కినాడనే సమాచారం రాగా నేను వెంటనే శ్రీకాంత్ ఫైర్ ఎస్ఐ గారికి కాల్ చేయడం జరిగింది. వెంటనే ఫైర్ వెహికల్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఫైర్ వెహికల్లో ఉన్న సౌండ్ సిస్టమ్ మైక్ ద్వారా వాళ్ళ కూతురు 12 ఇయర్స్ పాప పింకీ అనే పాప కౌన్సిలింగ్ ఇవ్వడం ద్వారా వెంటనే అతను కిందికి దిగడం జరిగింది. ఇతను వాళ్ళ భార్యతోని గొడవపడి బాగా తాగిన మత్తులో పైకి ఎక్కడం జరిగింది. అతను ఇప్పుడే దిగినాడు. అతన్ని వెంటనే హాస్పిటల్ కూడా మనం పంపించడం జరిగింది. హాస్పిటల్లో చికిత్స తర్వాత అతనికి కౌన్సిలింగ్ కూడా ఇవ్వబడును. తర్వాత చెప్పేది ఏంటంటే ఈ శ్రీకాంత్ ఎస్ఐ గారికి, ఫైర్ ఎస్ఐ గారికి చేయగానే వెంటనే వెహికల్ రావడం వల్ల, ఈ వెహికల్ కు సౌండ్ సిస్టమ్ కూడా పైన ఉండడం వల్ల, ఆ పాప మాట్లాడడం వల్ల వెంటనే అతను దిగినాడు. ఒక ప్రాణం కూడా కాపాడడం జరిగింది. గడిపల్లి గోపాల.